హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. 900 సంవత్సరాల నుంచి ఆయుర్వేదం చేస్తూ వస్తున్న కుటుంబ సభ్యుణ్ణి, మీ సేవకుణ్ణి. ఈరోజు దాదాపు ఒక 6-7 ఛానళ్ళు నేను కనిపిస్తానండి. రోజుకు ఒక 100 ఫోన్లు, అందులో ఒక 50 ఫోన్లు బాడీ మెకానిజం గురించే. గురుగారు మాకు హార్ట్ ఆపరేషన్ సమస్య తీవ్రంగా ఉంది, కంటికి, లివర్కి, కిడ్నీలకి, గర్భదోషాలు, కంటి సమస్యలు, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడం, ఎన్నో రోగాలతో సాయంత్రానికి బుర్ర వేడెక్కిపోతుంది నాకు. అసలు తింటున్న ఆహారమా? ఈ చెత్త చెత్త ఆహారాలు తిని ఎంత దుర్బలమైన జీవితం అనుభవిస్తున్నాం మనమందరం. అలనాడు ప్రకృతిపైన ఆధారపడిన మహనీయులు వందల సంవత్సరాలు బతికారు, ఆరోగ్యంగా ఉన్నారు. షుగర్ లేదు, బీపీ లేదు, గుండెపోటు లేదు. అప్పుడు వస్తా అన్న రోగం ఒక్కటే కలరా, క్షయ, ఈ రెండే. లఫ్రసీ, ప్రభుత్వం వారు లప్రసీ నామరూపం లేకుండా చేశారు. హెడ్సప్ ప్రభుత్వాలకి. ఈరోజు ఇక్కడ చేస్తున్న ఔషధం మహా అద్భుతం, అమృతతుల్యమైన సమానం, అమృతమే. ధన్వంతరి గారి కలశం నుంచి జారు వారిన అమృతమే ఈ యొక్క మూలికా చూర్ణం. ఇందులో ఎన్నో ఎన్నో మూలికలు నా అనుభవం, నా పెద్దల అనుభవం, తాళపత్ర నిధి. ఈ ఔషధాన్ని ఈరోజు నేను ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నా. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఎటువంటి రసాయనాలు లేవు, అన్ని మూలికలే, ప్రకృతి మాత ఒడిలో దాగి ఉన్న అద్భుతమైన ఔషధాలు. ఇది సేవిస్తే పక్షవాతం రాదు. ఒకవేళ వస్తున్నది ఆగిపోతుంది, వస్తే నామరూపం లేకుండా పోతుంది. వచ్చే అవకాశం ఉన్నా రానివ్వదు, ఒకవేళ వచ్చిందా దాని నామరూపాలే లేకుండా చేస్తుంది. ఈ అర్ధరాత్రులు గుండెపోటు వస్తుంది, 108, ఈ సమస్య వద్దు. రాకముందే మనం జాగ్రత్త పడాల. ఒక్కటే పెద్దలు అంటారు, అల్లోపతి ఎవిడెన్స్, ఆయుర్వేదం అబ్జర్వేషన్. ఇవన్నీ మనకు అబ్జర్వేషన్లో దొరికే మూలికలే, మన వంటింట్లో దొరికే గొప్ప ఔషధాలన్నీ ఇవి. ప్రకృతిపైన ఆధారం పడక రోడ్లని అవని ఇవని చెట్లన్నీ కొట్టేసి ఈరోజు ప్రకృతిని తాను నాశనం చేసి పెట్టుకుంటున్నాం. ఇక మంచి వాతావరణం, మంచి గాలి లేకపోతే వచ్చేవే నరాల బలహీనం, గుండెపోటు, కిడ్నీ సమస్యలు, యూరిన్లో ప్రాబ్లం, గర్భసంచి దోషాలు, చిన్న చిన్న పిల్లలకే ఫైబ్రాయిడ్స్, PCOD problem.
ఊపిరితిత్తుల్లో గాలి తగ్గిపోవడం, ఆక్సిజన్ పడిపోవడం, కంటి మసకలు, ముఖవక్షస్సు కోల్పోవడం, ఇలా పెద్ద పెద్ద పొట్టలు. దీనికంతా కారణం సరైన ఆహారం లేక ఈరోజు మనం డాక్టర్ల పైన పడి మొత్తుకుంటున్నాం. వాళ్ళు ఏమన్నా రమ్మంటారా? మనం టోకెన్ లక్షలు లక్షలు పెట్టి క్యూలో ఉండి మన ఆరోగ్యాలు మనమే పాడు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ ప్రకృతి పైన ఆధారపడే ఔషధాన్ని మీరు సేవిస్తే జన్మ జన్మలకి మీకు సమస్యలుండవు. ఈ యొక్క చూర్ణాన్ని నా దగ్గరకు వచ్చే పక్షవాతం పేషెంట్లకి నా అబ్జర్వేషన్లు పెట్టుకొని ఈ యొక్క ఔషధాన్ని ఇస్తాను. 4 నుంచి 5 రోజులు నా అబ్జర్వేషన్లో పెట్టుకొని వాళ్ళకు రూమ్ ఇచ్చి వసతులు ఏర్పాటు చేసి ఎంతో దూరం నుంచి నమ్ముకొని వస్తారు. వాళ్ళకి ఈ యొక్క ఔషధాన్ని ఇచ్చి నేను వాళ్ళకి సర్వీస్ చేస్తూ ఉంటాను. ఇది పక్షవాత చూర్ణం. మా నాన్నగారు 2002లో చిట్టు చివరిసారిగా నాకు ఇచ్చిన ఒక గొప్ప తోఫా ఇది, నజరానా. కొందరు లివర్లో ప్రాబ్లం ఉందని, పక్షవాతమని, కిడ్నీలో క్రియాటిన్ పెరిగిందని, రాత్రిలో గుండెలో పట్టుకుంటా ఉంది, స్కానింగ్ చేసి ఏమీ లేదంటారు, అర్ధరాత్రిలో పిక్కలు పట్టేయడం, అలా షివరింగ్ రావడం, మన తమ్ముళ్ళు మధ్యాహ్నకు అలవాటు పడి ఛే ఏందిరా ఈ జీవితం మద్యం ఆపిన తర్వాత షివరింగ్ వస్తూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళందరికీ ఈ యొక్క అమృతం లాంటి ఔషధం వజ్రంగా పనిచేస్తుంది. ఈరోజు ఇందులో వేసే మూలికలన్నీ మీకు పరిచయం చేస్తాను, చూస్తూ ఉండండి. ఇవి ఎన్నో అద్భుతాలని చేసే ఈ మూలికలు. ఇవి ఈ విధంగా దంచి దీన్ని మళ్ళీ రోట్లో వేసి దీన్ని చక్కగా నేను దంచుతాను. ఇందులో నేను చూపించే మూలికలండి, ఇక చూడండి చూపిస్తాను, శ్రద్ధగా చూడండి. ఇందులో మూలికలు చిన్నరాష్ట్రం, సొంటి, వజ, ఇది పెద్ద రాష్ట్రం అంటారు దీనికి. ఇందాక చూపించాం చిన్న దుంప రాష్ట్రం, ఇది పెద్ద దుంప రాష్ట్రం. ఇది వజ. వజ తిన్న శరీరం వజ్రదేహంతో ప్రకాశించలాగును అని మహనీయులు గ్రంథాల్లో చెప్తారు. ఇది వజ. ఇది మనం పచ్చి అల్లాన్ని సున్నపతేటలో ముంచి ఎండబెడితే సొంటిగా మారుతుంది. ఇది సొంటి. ఇది పెద్ద దుంప రాష్ట్రం. ఇవి పెద్ద దుంప రాష్ట్రం. ఇవి చిన్న దుంప రాష్ట్రం. ఓకేనా? ఇక వేరే మూలికలు చూపిస్తాను చూడండి.
ఇందులో చాలా జాగ్రత్తగా చూడండి, ఎన్ని మూలికలు ఉన్నాయి దీంట్లో. పిప్పళ్ళు, సోంపు, లవంగాలు, వాయు విడంగాలు, జీలకర్ర, పెదపిప్పళ్ళు, మిరియాలు, అజామోదము, ఆకుపత్రి, మరాఠీ మగ్గ. ఇందులో అన్నీ దాగి ఉన్నాయి. ఇవన్నీ ఎంతో అద్భుతమైన మూలికలు. ఇవి సేవిస్తే పొట్టలన్నీ గ్యాస్ నిండుకొని మల విసర్జన సరిగ్గా జరగ్గా పెద్ద పేగులో ఇన్ఫెక్షన్గా మారి అది క్యాన్సర్గా మారి ఈ తింటా ఉండే చికెన్లో విషపూరితమైన ఇంజక్షన్ లేసి మానవ దేహం సర్వనాశనమవుతా ఉంది ఈరోజు. వాటి కోసమే వ్యాధి ఉన్నవారు, వ్యాధి లేనివారు ఈ యొక్క ఔషధాన్ని మీరు సేవించండి. మీ శరీరాలు వజ్రంతో సమానంగా ఉంటాయి. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఓపెన్ అవుతుంది, మీ గుండెల్లో హార్ట్లో కొవ్వు కరుగుతుంది, మీ కిడ్నీలో ప్రాబ్లమ్స్ క్రియాటిన్ పెరిగినా కంట్రోల్ చేస్తుంది, డయాలసిస్ జరుగుతున్న డయాలసిస్ ఆపుతుంది, మీ పొట్టలో గ్యాస్ నిండి పొట్టలన్నీ అలా ఊదిపోయి ఎన్నో సమస్యలకు దారితీస్తుంటారు. నా ప్రేక్షకులు చెప్పేది ఒకటే, ఇది చక్కటి ఔషధం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. ఇవన్నీ మనం ఆహారంలో వాడే ఔషధాలు, అన్నీ మూలికలే. కాకపోతే ఇందులో కలిపే రసాయన ప్రక్రియ గొప్పది. ఏది క్వాంటిటీ ప్రకారంగా వేయాలా అనుభవం ద్వారా నేను ఎంతోమందికి ఇస్తున్నాను. మీకు అవసరమైన వాళ్ళు, ఆసక్తి కలవారు ఫోన్ చేసి ఈ యొక్క ఔషధం గురించి మీరు తెలుసుకోవచ్చు. చూస్తుండండి మీ అభిమాన ఛానల్ అనువంశిక ఆయుర్వేదం. షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా, ధర్మవరం. జై హింద్.